రాష్ట్రంలోనే అత్యల్ప ఉష్ణోగ్రతలు ఆదిలాబాద్ జిల్లాలో నమోదవుతున్నాయి. జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో 7 డిగ్రీల కన్నా తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో జిల్లా ప్రజలు చలి గుప్పిట్లో వణికిపోతున్నారు. వారం క్రితం 15 డిగ్రీల సెల్సియస్ వరకు ఉన్న ఉష్ణోగ్రత ప్రస్తుతం 7 డిగ్రీల లోపే నమోదవుతున్నాయి. రాష్ట్రంలో ఇతర ప్రాంతాలతో పోల్చితే జిల్లాలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అటవీ విస్తీర్ణం ఎక్కువగా ఉండడంతో పాటు తూర్పు ఆగ్నేయ దిశల నుంచి తెలంగాణ వైపునకు చలిగాలులు వీస్తూ ఉండడమే జిల్లాలో చలి ప్రభావానికి కారణమని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. చలి నుంచి రక్షణ పొందేందుకు రోడ్లపై మంటలు వేసుకుంటున్నారు.
చలికాలంలో చాలా రకాల ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. స్పెషల్గా చలి వల్ల చల్లగాలులకి చర్మం పొడిబారడం కానివ్వండి, దురద, దద్దుర్లు, ఎగ్జిమా లాంటివి రావడము అట్లాంటివి చాలా సహజంగా ఉంటవి. రెండవది ఏంది అనేసి అంటే పిల్లలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, తర్వాత క్రానిక్ డిసీజెస్ ఉన్న వాళ్ళు కూడా ఈ చలికాలంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సో మెయిన్ ఇంపార్టెంట్ ఏంది, చలి తీవ్రత నుంచి అంటే ఎక్కువసేపు చలిలో వర్క్ చేయడం వల్ల హార్ట్ స్ట్రోక్స్ కావచ్చు, న్యూమోనియాస్ కావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్స్ కావచ్చు, ఇవన్నీ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి చలి నుంచి కాపాడుకోవడానికి మినిమం స్వెటర్స్ కానివ్వండి, మఫ్లర్స్ కానివ్వండి, మాస్క్ కానివ్వండి, ఇవన్నీ కూడా రెగ్యులర్గా వాడుకుంటే బాగుంటుంది. పిల్లలు, వృద్ధులు, క్రానిక్ డిసీజెసే కాకుండా ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ చలికాలంలో ఎక్కువగా వైరల్ డిసీజెస్, జలుబు, దగ్గు, నార్మల్ ఫ్లూ కాకుండా మమ్స్ లాంటివి కూడా బాగానే స్ప్రెడ్ అవుతూ ఉన్నవి. కాబట్టి ఒకరి దగ్గర నుంచి ఒకరు ఎడం పాటించడము, జలుబు దగ్గు ఉన్నప్పుడు తొందరగానే హాస్పిటల్ విజిట్ చేసుకోవడము, మినిమం జాగ్రత్తలు పాటించడము.
10 రోజుల నుండి విపరీతంగా ఏ విధంగానైతే ఇంతకుముందు ఢిల్లీలో ఎట్లా ఉండనో ఆ గాలి మనకి ఇప్పుడు ఆపరిస్తున్నాయి. కాబట్టి పిల్లలు కానీ వృద్ధులు కానీ తిరగటానికి కొద్దిగా భయపడుతున్నాము. ఇక పల్లెటూరులతో మరి విపరీతంగానే కనిపిస్తుంది ఈ చలి. మరి ఇంతకు అది ఎగ్గుతుందా, ఇంకా తగ్గుతుందా? కొంతమంది ఇంకా పొద్దున లేవలేని పరిస్థితిలో, నడవలేని పరిస్థితిలో కూడా జరుగుతున్నది. సరే, మరి దీన్ని శ్రద్ధ వహించి అయినంత మటుకు ఏమైనా సహకారాలు ఉంటే మాకు లేకున్నా కానీ పిల్లలు, జలుబు వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ పల్లెటూరు వాళ్ళకు సాయం చేయాలని కూడా కోరుకుంటున్నాం సార్.
ఎవరికి ఒక్కరికొకరు కనపడటం లేదు. మరి వృద్ధులము, పెన్షనర్స్ వాకింగ్ కంపల్సరీ అని డాక్టర్ చెప్తాడు. మేము వస్తా ఉంటే చలికి మన స్వెటర్స్, మఫ్లర్స్ మొత్తం వేసుకొని వస్తున్నాము. కానీ పిల్లలు కూడా బయటకు వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళటానికి కూడా భయపడుతున్నారు వాళ్ళు చలితో నుంచి.